జరిగినటువంటి బహిరంగ సభ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఆ జరిగినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క బహిరంగ సభ సంసిద్ధం సభ కాదది కేవలం అది సిద్ధం ఐదవ సభగా మేము భావిస్తున్నాం ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నాలుగు సిద్ధం సభలు జరిగినాయి ఒకటి భోగాపురంలో జరిగితే రెండు దెందులూరులో జరిగితే మూడు రాప్తాళ్లో జరిగితే నాలుగవ సిద్ధం సభ మేదలమెట్లో జరిగితే ఐదవ సిద్ధం సభ వీళ్ళ ముగ్గురు కలిసి చిల్కలూరుపేటలో పెట్టినటువంటి సభగా మేము భావిస్తున్నాం ఎందుకు దాన్ని సిద్ధం ఐదు సభగా మేము భావిస్తున్నామంటే ఆ సిద్ధం ఐదో సభ జరిగినటువంటి నాలుగు సిద్ధం సభల్లో జగన్మోహన్ రెడ్డి గారు పాల్గొన్నటువంటి నాలుగు సిద్ధం సభల్లో ఈ రాష్ట్ర ప్రజలు అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మోసేటువంటి ప్రతి కార్యకర్త మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనే ఎందుకు కావాలి ప్రజలు ఎందుకు ఓటేయాలి అనేది తేట తెల్లం చేస్తే ఈ ఐదవ సిద్ధం సభ అయినటువంటి చిల్కలూరుపేట సభలో మోడీ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ అసలు ఈ రాష్ట్రానికి వారేం చేయదలుచుకున్నారు వాళ్ళ ముగ్గురు యొక్క అవకాశవాద కూటమికి ఓటేస్తే అసలు ప్రజలు ఎందుకు ఓటేయాలి ఓటేస్తే వారేం చేస్తారు వారు ముగ్గురు కలిసి ఈ రాష్ట్రానికి అలాగే రెండు వేల పద్నాలుగులో వీళ్ళ ముగ్గురు కలిసి పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పారు వెంకన్న బాలాజీ తిరుపతి బాలాజీ ఆశీస్సులతో మా కలయిక గొప్ప కలయిగా అయింది అని చెప్పి చెప్పారు మరి రెండు వేల పంతొమ్మిదిలో ఈ పాచిపోయిన లడ్లు ఇవాళ చిరకలూరుపేట సభకి ఎలా తాజా లడ్లుగా మారినయో పవన్ కళ్యాణ్ గారు చెప్పాడా ఈ రాష్ట్ర ప్రజలకి పాచిపోయిన లడ్లు ఐదేళ్లు మారేప్పటికి ఎలా చిలకలూరుపేట అంటే కాకినాడ నుంచి ఐదేళ్ల క్రితం కాకినాడలో పాచిపోయిన లడ్లు చిలకలూరు ఐదేళ్లు గడిచిన తర్వాత ఈ చిలకలూరుపేట సభకు ఎలా తాజాగా మారిని ఎంత రుచిగా ఉన్నాయి ఎందుకు రుచిగా మారిని చెప్పలేదు అలాగే భారతదేశానికి ఒక దుర్మార్గమైనటువంటి పరిక పరిపాలకుడు ఒక నియంత భారతదేశానికి ఒక టెర్రరిస్ట్ లాంటి నరేంద్ర మోడీ అన్నటువంటి నరేంద్ర మోడీ ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి ఐదేళ్లు తిరిగేప్పటికీ ఎలా భారతదేశాన్ని ఉద్ధరించే నాయకుడిగా మోడీ మారాడో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మోడీ గారి నాయకత్వానికి ఎందుకు ఓటెయ్యాలో వారి ముగ్గురు కలిసినటువంటి అవకాశవాద కూటమికి ఎందుకు ఓటెయ్యాలో వారికి ఓటేస్తే ఈ రాష్ట్రానికి వచ్చేటువంటి మేళ్ళేంటి చంద్రబాబు చెప్పలేదు చెప్పకపోగా ఏంటయ్యా అంటే అదంతా కూడా అక్కడ జరిగినటువంటి సభలో సిద్ధం ఐదు సభ చిలకరూరుపేటలో జరిగినటువంటి ఏంటంటే చంద్రబాబు నాయుడు మాట్లాడేది మొత్తం అంతా కూడా క్షమస్వత్వం క్షమస్వత్వం అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటే అయ్యా నన్ను క్షమించు మోడీ గారు నన్ను క్షమించు నోడీ గారు నన్ను క్షమించు నా నోటితో నిన్ను భార్య లేదు నీకు కుటుంబం లేదు నీకు నువ్వొక యదంచడిన వాడివి నువ్వు ఈ దేశానికి నష్టం ఈ దేశానికి నువ్వు ఒక టెర్రరిస్టు అరిష్టం నువ్వు దుర్మార్గుడివి పాపాత్ముడివి అని నా నోటితో తిట్టాను కానీ అదే నోటితో ఇవాళ నేను ఏం మాట్లాడా అంటే మోడీ అంటే అభివృద్ధి మోడీ అంటే సంక్షేమం మోడీ అంటే ఆత్మగౌరవం అంటే దాని అర్థం ఏంటి క్షమస్వస్థం క్షమస్వస్థం స్వత్వం అంటే నన్ను క్షమించు మోడీ నన్ను క్షమించు మోడీ అన్యదా శరణం నాస్తి నన్ను జగన్ నుంచి కాపాడేవాడు ఎవడు లేడు పవన్ కళ్యాణ్ నమ్ముకుంటే పవన్ కళ్యాణ్ నన్ను కాపాడలేకపోతున్నాడు నువ్వు తప్పితే నన్ను జగన్ నుంచి కాపాడదాకి ఎవడు దొరకట్లేదు అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ నన్ను జగన్ నుంచి కాపాడు మోడీ అని కాళ్ళ మీద పట్టడం తప్పితే ఇందులో ఈ సభలో అతను మాట్లాడింది ఏంటి చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడాడు మొన్న ఎందుకు తిట్టాము ఎందుకు మోడీ కావాలి ఈ రాష్ట్రానికి మోడీ వస్తే ఏం చేస్తాడు ప్రత్యేక హోదా ఆ రోజు ఐదేళ్లు కాదు పదేళ్ళు ఇస్తానని మోసం చేశాడు ఈ రాష్ట్రాన్ని నాశనం చేశాడు రాష్ట్రాన్ని అని చెప్పి నోటితో మోడీ అంటే తెలుగు ప్రజల ఆత్మగౌరవం మోడీ అంటే దేశ ప్రజల ఆత్మగౌరవం మోడీ అంటే అభివృద్ధి మోడీ అంటే సమీక్షేమం సంక్షేమం కాదు సమీక్షేమం మరి ఏమైంది ఏంటి మార్పు కారణం ఏంటి మోడీ అంటే సంపద సృష్టించే వ్యక్తి మోడీ అంటే ఒక నమ్మకాన్ని కలిగించే వ్యక్తి కరోనా సమయంలో మనందరి ప్రాణాలని కాపాడాడు చంద్రబాబు నాయుడు గారి యొక్క కీర్తి ఇది మోడీ గారి గురించి ఆయన వాళ్ళు మాట్లాడినటువంటి కీర్తి కీర్తి సుధ ప్రపంచంలో ప్రపంచంలో భారతదేశాన్ని ఐదో స్థానాన్ని మూడో స్థానానికి తీసుకొచ్చాడు అమెరికా తర్వాత మళ్ళీ మనమే చిరతలు యమకుట్టుడు భజన మామూలు భజన కాదు చంద్రబాబు భజన అసలు మావూలిగా హరిలో రంగ హరి మనందరం మోడీ ఆసియాలతో అనుసంధానం కావాలంట చంద్రబాబు నాయుడు చరిత్ర మనందరం మోడీ ఎందుకు కావాలి ఈ ఐదేళ్ళ గడిచిన రెండు వేల పంతొమ్మిది నుంచి రోజు దాకా మీరే తిట్టారు కదా మీ బామ్మర్తో తిట్టించారు కదా మోడీలుచ్చాహాయ్ బచ్చాహే అని ఆ మోడీలుచ్చాహే బచ్చాహి వాళ్ళ అచ్చాహాయ్ ఎట్ట అయ్యాడు ఎలా అచ్చా అయ్యాడు ఎందుకు అయ్యాడు అంటే మీరు మీరు కొడబలుక్కుని దొంగల దొంగల ఊళ్ళు పంచుకున్నట్టుగా మీరు ఏకమైపోతే సరిపోద్దా ఈ రాష్ట్ర ప్రజలకి మీరు ముగ్గురు ఎందుకు కలిశారు ఏంటి మాకేంటి రాష్ట్రానికి ఏంటి అని చెప్పని ఒక్కటి చెప్పలేదు అక్కడ మీ ముగ్గురులో ఆయన మాట్లాడతాడు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారి నీకి సొంత చెల్లెళ్ళే ఓటు ఇద్దంటున్నారు తమ్ముళ్ళు చంద్రబాబు నాయుడు గారు మీకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసి కాళ్ళు కడిగి నీళ్లు తల మీద జల్లుకున్నటువంటి మీ మామగారు నీకు ఓటేయద్దని చెప్పాడు నువ్వు సర్వనాశనం అవ్వాలని చెప్పాడు నువ్వు ఒక దగాకూరని చెప్పాడు మీ తోడబుట్టినటువంటి తమ్ముడు రామ్మూర్తి నాయుడు గారు మా అన్నకి ఓటే బాకండి నారా చంద్రబాబు నాయుడు గారికి ఓటేయి బాకండి అని ఊరూరు తిరిగాడు మీ బావ మరిది హరికృష్ణ గారు మా బావ పెద్ద దొంగ మా బావకి ఓటు అయిపోకండి అని ఊరూరు సందు సందు గొంతు గొంతు తిరిగాడు మీ తోడల్లుడు దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు ఇతను ఒక వెన్నుపాటుదారుడు కుట్రదారుడు దొంగ బాకండి ఓటు అని మీ తోడల్లు తిరిగాడు మీ వదిన గారు ఈ రోజు డయాస్ మీద ఉన్నటువంటి ఆవిడ మా బావకు దొంగ మా బావకు మోసగాడు మా బావ మా మరిది మా మరిది ఒక మోసగాడు ఓటు బాకండి నారా చంద్రబాబు కనని సాక్షాత్తు మీ శ్రీమతి గారు అక్కగారు తిరిగారు మీ మేనగోడల భర్త గారు మీ మేనగోడల భర్త గారు నార్నే శ్రీనివాసరావు గారు చంద్రబాబుకి ఓటే బాకండి అని చెప్పని ఊరు ఓడా తిరిగాడు మరి